ఏలేశ్వరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యుల కొరత రోగుల పాలిట శాపంగా మారింది. వంద పడకల ఆసుపత్రి వైద్య విధాన పరిషత్లోకి మారిన తర్వాత మెరుగైన వైద్య సేవలు అందుతాయనుకున్న స్థానికుల ఆశ నిరాశగానే మిగిలింది. రోజుకి రెండు వందల యాభైకి పైగానే ఓపీలు వస్తున్నా సరిపడా వైద్యులు, సరైన సదుపాయాలు లేక రోగులకు అవస్థలు తప్పడం లేదు. ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగ్గా ఉన్న వాళ్లకు ప్రైవేటు ఆసుపత్రిలో చూపించుకుంటారు. మరి పేదవారికి జబ్బు చేస్తే ప్రభుత్వ హాస్పిటలే దిక్కు. ఏజెన్సీ ముఖద్వారమైన ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్న రోగుల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రైవేట్ ఆసుపత్రిలో డబ్బులు చెల్లించలేక ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్న బాధితులను డాక్టర్ల కొరత వేధిస్తుంది. చికిత్స కోసం గంపెడాశతో వెళ్లిన రోగులకు అవస్థలు తప్పడం లేదు.